హాయ్ అండి, అందరూ బాగున్నారా? వేసవి వచ్చేసింది, వడియాలు పెట్టే టైం వచ్చేసింది. ముందుగా ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఈ బియ్యపిండిలో మనం నేను వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసి, ఇవో నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెంట్లో కలుపుకొని చూసారండి. ఇలా కలుపుకోవడం వల్ల బియ్యపిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. అదేవిధంగా ఇవి ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక్క కప్పు బియ్యపిండికి ఎనిమిది లేక పది గ్లాసుల వాటర్ వేసుకోండి. ఏం కాదు, వాటర్ ఎక్కువగా ఉంటేనే మంచిగా ఉంటుంది. కొంచెంగా మనం స్టవ్ పై స్టవ్ పై పెట్టినప్పుడు కొద్దిగా ఈ పిండి అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్లంత సాల్ట్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఆ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారండి ఎంత మంచిగా కనిపిస్తుందో. పచ్చికారంతో చేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వాటర్ బాయిల్ అయ్యే ముందు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి బియ్యం పిండిలో వాటర్ వేసుకొని. అలా ఎందుకు కలుపుకోవాలంటే వాటర్ అనే బియ్యపిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అలా మగ్గుతున్న వాటర్లో నేను వీడియోలో చూపించిన విధంగా ఈ బియ్యపిండి యొక్క క్వాంటిటీని వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ బియ్యపిండి అనేది ఉండలు కట్టకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు పది కప్పుల వాటర్ వేసుకోండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక చూసారండి ఎంత బాగా మిక్స్ అయ్యి ఇలా మిక్స్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని స్టవ్ పై నుంచి దించి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒక కాటన్ క్లాత్ను తీసుకొని దాన్ని పైన ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక గుంట గరిటెను తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మనం ఈ బియ్యపిండి యొక్క వడియాలను వేసుకోండి. ఇవైతే చాలా చాలా బాగా వస్తాయండి. మనం ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. ఈ బియ్యపిండి వడియాలు మనకు వన్ ఇయర్ వరకు మంచిగా బాగా ఇవి ఎండలో ఆరిపోతే వన్ ఇయర్ వరకు ఖరాబ్ కావండి. బూజు పట్టకుండా ఉండాలంటే బాగా ఈ వడియాలను అనేవి ఎండలో ఎండనివ్వాలి. మనకు ఎండ అవసరం కూడా లేదండి, ఇంట్లో పెట్టుకున్న ఈ ఎండకు ఆరిపోతున్నాయండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా మొత్తం బియ్యపిండి యొక్క వడియాలను వేసుకొని వన్ డే తర్వాత చూడండి ఎలా అయిపోయినాయో, మొత్తం ఎంత పర్ఫెక్ట్గా ఆరిపోయాయో చూడండి. దాని బ్యాక్ సైడ్ నుంచి కొద్దిగా వాటర్ చల్లుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ క్లాత్ని ఇలా లాగాలండి. ఇలా లాగితే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ బియ్యపిండి యొక్క వడియాలు పప్పుచారులోకి ఈ సమ్మర్ వచ్చింది కదండి, మనం దేంట్లోకి వేసుకొని చారులోకి వేసుకొని తిన్నామనుకోండి ఎంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క వడియాలను నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అంతే, ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన బియ్యం పిండి వడియాలు రెడీ. చూడండి ఎంత పర్ఫెక్ట్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి బియ్యపిండి.